నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్ఎస్ఎస్ దినోత్సవంను ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ, ఫాదర్ ఆఫ్ ఎన్ఎస్ఎస్ జయంతి 1969 సెప్టెంబర్ 24న ఎన్ఎస్ఎస్ లాంఛనంగా ప్రారంభించబడిందన్నారు. అందువల్ల ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 24ని సమాజ సంబంధిత కార్యక్రమాలు మరియు కార్యకలాపాలతో ఎన్ఎస్ఎస్ దినోత్సవంగా జరుపుకుంటారన్నారు. ఈ ఆలోచనను మేజర్ జనరల్ జగన్నాథరావు భోన్స్లే ప్రచారం చేశారు. ఎన్ఎస్ఎస్ యొక్క కేంద్ర లక్ష్యం గ్రామీణ ప్రాంతాలకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తూ విద్యా సంస్థలు మరియు స్థానిక సంఘాల మధ్య అంతరాయాన్ని తగ్గించడం చుట్టూ జరుగుతుందన్నారు. ఎన్ఎస్ఎస్ విద్యార్థి వాలంటీర్లు వారి ఉత్సాహభరితమైన సామాజిక సేవలు మరియు వారి సాంకేతిక వినూత్న కార్యకలాపాలకు ఆయన ప్రశంసించారు. ఈ సందర్భంగా former Rajya Sabha MP, chairman KITS Warangal captain V Lakshmikantharao, కోశాధికారి పి నారాయణ రెడ్డి, హుస్నాబాద్ నియోజకవర్గ former MLA, KITS Warangal additional secretary V Satish Kumar NSS KITS విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో KITS W dean student affairs professor M Srilatha, associate dean M Narasimharao, NSS programme officer associate professor of physical sciences doctor Satish Chandra, associate professor and chemistry PRO doctor D Prabhakar Chari మరియు 150 మంది పైబడిన విద్యార్థి వాలంటీర్లు ఈ కార్యక్రమంలో చురుకుగా పాల్గొన్నారు.